ఇదైతే కాశీ వారణాసిలోని సైకిల్ స్వామి సైకిల్ బాబా ఆశ్రమము రెండు అంటారు ఆయన పేర్లు. ఎవరిని అడిగినా మనం ఆటో ఫస్ట్ ట్రైన్ దిగంగానే సైకిల్ బాబా ఆశ్రమాన్ని తీసుకెళ్ళమని ఆటో వాళ్ళకి చెప్తే చాలు. పాండే హవేలీ అంటారు దీనిది ఏరియా పేరు. పాండే హవేలీ తీసుకెళ్ళమంటే ఏ ఆటో వాళ్ళైనా రిక్షా వాళ్ళైనా ఎవరైనా ఇక్కడ తీసుకొస్తారు. ఫేమస్ పేరు అనమాట ఇది. ఇదే సైకిల్ బాబాది ధర్మసత్రం అని రాసి ఉంటుంది. కా దీంట్లో ఒక్కరికి కానీ ఇద్దరికి కానీ ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఎలా కావాలంటే అలా రూమ్స్ దొరుకుతాయి. వాళ్ళకి భోజనం దొరుకుతుంది మంచిగా, మనకి ఆంధ్ర భోజనం దొరుకుతుంది. ఒక కర్రీ, మంచిగా చారు, మజ్జిగ, పచ్చడి, స్వీటు అన్నీ పెడతారు మంచిగా. మధ్యాహ్నం అయితే భోజనం, నైట్ అయితే ఏదో ఒక టిఫిన్ చేస్తారు. ఉప్మా కానీ అవి కానీ గోధుమ రవ్వ కానీ ఇంకా పిండితోటి ఏదన్నా ఏదైనా ఒక టిఫినే, నైట్ మాత్రం భోజనం ఉండదు. ఇదంతా సైకిల్ స్వామి ఆశ్రమమే లోపట. ఇక్కడ వచ్చి మనము అడిగితే రూమ్స్ అవన్నీ అలౌట్ చేసేది ఇక్కడే. ఆఫీస్ రూమ్ అన్నమాట ఇది. ఇక్కడ ఇక పెద్ద హాళ్ళు కూడా ఉంటాయి, ఎంతమందికైనా హాల్ ఇస్తారు. ఒక్కరు వచ్చి ఇది తీసుకొని ఒక సాప కానీ పరుపు కానీ ఇస్తారు. బాత్రూమ్ కంబైన్డ్ ఉంటాయి. వాటికైతే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఒక్కొక్కసారి అయితే టూ హండ్రెడ్ తీసుకుంటారు ఒక మనిషికైతే. ఇక్కడ అందరు వచ్చి వెయిటింగ్ చేస్తారు రూమ్ల కోసము. మామూలుగా మనకి ఏసీ రూమ్స్ అవి కావాలంటే మాత్రం మనిషికి త్రీ హండ్రెడ్, ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. బాగుంటాయి అవి కూడా, ఏసీ రూమ్స్ అవి కూడా చూపిస్తాను దీంట్లో. సైకిల్ బాబా అని పేరు ఎట్లా వచ్చిందంటే, సైకిల్ బాబా అంట మొత్తము జ్యోతిర్లింగాలు మొత్తం సైకిల్ మీదనే తిరిగిండంట ఆయన, జ్యోతిర్లింగాలన్నీ. అందుకే ఆయనకు సైకిల్ బాబా అని పేరు వచ్చిందంట. అట్లా తిరుగుతూ తిరుగుతూ ఇట్లా భక్తులకి ఫుడ్కి బాగా ఇబ్బంది అవుతుంది, ఉండడానికి ఇబ్బంది అవుతుంది అని తెలుసుకొని ఆయన ఫస్ట్ షిరిడిలో పెట్టిండంట. షిరిడిలో పెట్టిండంట ఇట్లా రూము ఫుడ్ అంతా. టెన్ రూపీస్కే షిరిడిలో భోజనం ఉంటుంది మంచిగా. అక్కడ ఫస్ట్ అక్కడ పెట్టి కొన్ని రోజులు అంతా చూసిన తర్వాత అన్నిట్లలో ఇప్పుడు సైకిల్ బాబా స్వామి, సైకిల్ బాబా ఫుడ్ అయితే ఉందంట. ఎక్కడైనా అన్నదాన సత్రాలు ఉంటాయంట సైకిల్ బాబాయి, ప్రతి ఒక్క ఏరియాలో ఉంటుందంట. అలా ఆయనకి సైకిల్ బాబా అని పేరు వచ్చింది. వీళ్ళది విజయవాడ అంట. ఇదే మేము తీసుకున్న రూము. మేమైతే ఐదు మంది కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది మాకు రోజుకి. సింగిల్గా వస్తే సింగిల్గా కూడా హాల్లో పడుకోవచ్చు, బెడ్లు ఉంటాయి, లాకర్లు ఉంటాయి. లాకర్ తాళం చేయిస్తారు మనకి, ఆ లాకర్లలో పెట్టుకొని పడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అక్కడనే మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, నైట్ టిఫిన్ చేయొచ్చు. ఇదంతా భోజనానికి కొంచెం క్యూ పద్ధతిలో వెళ్ళాలి, ఎట్లా పడితే అట్లా గొడవ గొడవ వెళ్ళొద్దు. లైన్లో వెళ్తున్నాం మేము. ఇవే అన్ని బస్తాలు అన్నమాట, బియ్యం బస్తాలు, రవ్వ బస్తాలు అందరు డొనేట్ చేస్తుంటారు, ఎవరికి దోచేదంతా వాళ్ళు. అన్ని ఇట్లా బస్తాలు స్టాక్ ఉంటాయి. వీళ్ళది వంటశాల కూడా చూపిస్తాను అండి, వంటశాల కూడా తీసినాము.
మంచి ఇట్లా కూర్చోడానికి తినడానికి బాగుంటాయి. ఏసీలు కూడా ఉన్నాయి ఇంట్లో, ఎందుకంటే అక్కడ కాశీలో వేడి ఎక్కువ. అవి కూడా ఏసీలు కూడా అంతా డొనేట్ చేసినాయి, మొత్తం డొనేటర్సే. ఇదే వంటగది, చాలా పెద్ద వంటగది. కా వాటితోటి గ్యాస్ తోటి ఉడికిస్తుంటారు అనమాట. అవి పెద్ద పెద్ద బాయిలర్ల లాగా పెట్టి రోజు ఇంతమంది అని ఏం లేదు, ఎవరు వచ్చినా పెడతారు. అండ్ల తీసుకుంటేనే కాదు రూము, కాశీలో ఎక్కడ రూమ్ తీసుకున్నా ఇక్కడికి వచ్చి మనం భోంచేయచ్చు, ఎవ్వరు వద్దనరు. మనం వెళ్ళేటప్పుడు ఏదో తోచినంత, మనకి డిమాండ్ ఏం లేదు, మనకి ఎంత ఇష్టమైతే అంత రాయొచ్చు. అన్నదానానికే కాబట్టి మంచిదే కాబట్టి. ఇదంతా అదే భోజనశాల. కింద మాత్రం బాబా వారిది, అమ్మవారిది, అన్నపూర్ణాదేవిది మాత్రం విగ్రహాలు ఉన్నాయి. స్టార్టింగ్లో అది లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ మాత్రం రూమ్లోకే వాడుకోవాలి, భోజనానికి వెళ్ళేటప్పుడు అయితే లిఫ్ట్ వాడుకోవద్దు. ఆఫీస్ రూమ్ పక్కనే ఇంకో పెద్ద బిల్డింగ్ ఉంటుంది వీళ్ళది, దాంట్లో ఈ భోజనశాల ఉంటుంది అనమాట. బాగా మెయింటైన్ చేస్తారు, ఎంతమంది వచ్చినా కాదనైతే అనరు. వన్ వన్ ఓ క్లాక్ నుంచి భోజనం స్టార్ట్ అవుతుంది, త్రీ వరకు పెడుతూనే ఉంటారు, త్రీ అట్లా. తర్వాత ఆఫీస్ రూమ్ కాడ తెచ్చి పెడతారు, అక్కడికి వెళ్ళి తినొచ్చు. టిఫిన్ అయితే నైన్ నైట్ సెవెన్ కానించి నైన్ టెన్ వరకు అక్కడ రూమ్లో పెడతారు. తర్వాత ఆఫీస్ రూమ్ కాడ తెచ్చి పెడతారు, అక్కడికి వెళ్ళి తినొచ్చు. ఇవే లాకర్లు అన్నీ. ఇది కూడా నాలుగు అంతస్తులు ఉంటుంది. ఇగో సాపలు దిండ్లు అవన్నీ ఉంటాయి, పరుపులు అన్నీ తీసుకోవచ్చు మంచిగా, ఫ్యాన్లు అవన్నీ ఉంటాయి. వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, వాటర్ ఉంటాయి, మం మినరల్ వాటరే ఉంటుంది. ఎక్కడ ఎక్కడ రూమ్ తీసుకున్నా కాశీలో మనకు వాటరు, వైఫై అవన్నీ ఇస్తారు మంచిగా. నేను దీంట్లో వాళ్ళ నెంబర్ అవన్నీ పెడతా అండి, ఆ విజిటింగ్ కార్డు అవన్నీ. ఆ నెంబర్తో మీరు ఫోన్ చేసుకోవచ్చు. ఒక నెల ముందు అట్లా ఫోన్ చేస్తే మన పేరు మీద రూమ్ ఉంచుతారు, కొంచెం అడ్వాన్స్ కడితే. మాకైతే దీనివల్ల మన భోజనానికైతే ఇబ్బంది అయితే లేదు. కాశీలో మంచిగా మంచి భోజనం అంటే ఇక్కడే దొరుకుతుంది మనకి. ఆంధ్ర ఆశ్రమం కూడా ఉంది, అది కూడా పెడతా అండి వీడియో. తారక రామ ఆంధ్ర ఆశ్రమం అని ఉంటుంది, అది కూడా వీడియో చేసిన అది కూడా పెడతాను. దాంట్లో కూడా మనకు మంచి భోజనం, రూమ్స్ దొరుకుతాయి. దాంట్లో అయితే బుకింగ్ అయితే ఉండదు, డైరెక్ట్ వెళ్తే ఉంటే ఇస్తారు, లేకపోతే వెయిటింగ్ చేయాలి. జై సాయిరామ్. ఆయన సాయి భక్తుడు అనమాట. సాయి భక్తుడు, ఆ సాయిబాబా ఆశీస్సులతోటి ఆయన ఇక్కడ అన్ని సత్రాలు నడుపుతున్నాడు. ఇంకా మేము డొనేట్ చేసింది అనమాట ఇది. ఇదే సైకిల్ బాబా ఆశ్రమం.